మీకు శని దోషం ఉందా? పోవాలంటే ఇలా చేయాల్సిందే. మరి ఆ వివరాలు ఏమిటో తెలియాలంటే ఈ వీడియోని చివరి వరకు చూడండి. పూర్తి వివరాలను తెలుసుకునే ముందు మీరు ఏమైనా సమస్యలతో బాధపడుతుంటే వాటి పరిష్కారం కోసం మీరు మా గురువు గారి నెంబర్కి కాల్ చేసి మీ సమస్యలకి తగిన పరిష్కారం పొందండి. ఖచ్చితంగా మీ సమస్య పరిష్కారం అవుతుంది. ఇక పూర్తి వివరాల్లోకి వెళ్తే శని దోషం నివారణ కోసం శనివారం ఉపవాసం చేసి శనిదేవుని ఆలయాన్ని దర్శించి నెయ్యి దీపం వెలిగించడం ఎంతో శుభప్రదం. శివుడికి పాలు, బిల్వ పత్రాలతో అభిషేకం చేయడం, హనుమంతుని ఆరాధించడం, సుందరకాండ పారాయణం చేయడం వల్ల శని ప్రభావం తగ్గుతుంది. ఈ రోజున నల్ల వస్త్రాలు, శనగపిండి, నెయ్యి, ఆహారం వంటి వాటిని దానం చేయడం శ్రేయస్కరం. ప్రతిరోజు కాకులకి పెసరపప్పు పెట్టడం, శనివారం ఉదయం నూనెతో తలస్నానం చేసి శని మంత్రాన్ని జపించడం మంచిది. అదనంగా 108 సార్లు శనిదేవుని ధ్యానం చేయడం, 9 సార్లు నవగ్రహ పూజలు చేయడం శుభ ఫలితాలను ఇస్తాయి. నీలిరాతి ఉంగరం ధరించడం కూడా శని దోషాన్ని తగ్గించడంలో సహాయపడుతుంది. ఈ ఆచరణలని నియమంగా పాటిస్తే జీవితంలో సుఖశాంతులు, ఆరోగ్యం, ఆయుష్ మరియు శుభ ఫలితాలు లభిస్తాయి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ ఇప్పుడే సబ్స్క్రైబ్ చేయండి.